హరి ఓం. హరి హరి నారాయణో ఆది నారాయణో కరుణించి మమ్మేలో కమలలోచనుడా. హరి హరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడా. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీ ప్రయాగ నరసింహుని దివ్యధామము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము. ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా ద్వయ రూపాలొకటి పోతాను, అయితే మీ గోకులం మాత్రం తరించిపోతుంది అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన, గర్గరుడైనటువంటి ఆ యొక్క ఋషి. ఇది అప్పుడు నందుడికి బాగా అర్థమైంది. ఆ రోజు గురువు గారు చెప్పిన మాట ఇంత మహిమ కలిగిన వాడు అంటే ఈయన ఎవరై ఉండాలి, భగవంతుడై ఉండాలి అనుకుంటుంటే ఇంత లోపల వరుణుడు ఏ వాళ్ళకి ఏం అర్థం కాలేదు. వరుణుడు ఏం చేయాలి, దేవేంద్రుడికి కూడా అవమానం అయిపోయింది, ఏం దిక్కు దోచలేదు. వరుణుడిని పంపించాడు, నువ్వు వెళ్ళి నందుడిని తీసుకొని వచ్చి అన్నాడు.
వాడు బాగా సుడిగాలి రూపంలో వచ్చాడు వరుణదేవుడు. వచ్చి నందరాజుని తీసుకెళ్ళిపోయాడు. సరే, ఏడు రోజులు కూర్చు కూర్చొని దేవేంద్రుడికి ఇక శక్తి అంతా పోయింది, నవనాడులు కృంగిపోయాయి, ఏం అర్థం కాలేదు. నాకన్నా శక్తి ఎవరికి ఉంది అక్కడ, నాకన్నా మహిమ ఎవరికి ఉంది అక్కడ, నన్ను మించినటువంటి మేధావి ఎవరున్నారు, నన్ను మించిన జ్ఞానవంతులు ఎవరున్నారు, మహామహిమోపేతమైనటువంటి ఈ పర్వతాన్ని మోయగలిగిన శక్తి ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎవరో ఇది నడిపిస్తున్నది, ఏ దేవుడు ఏ దేవత అనేసి వచ్చి చూశాడు. చూస్తే ఇంకేముంది, కళ్ళ ముందర దివ్య తేజస్సుతో పరమాత్మ వెలిగిపోతున్నాడు. ఎప్పుడైతే వర్షం ఆగిపోయిందో పరమాత్మ పర్వతాన్ని కింద పెట్టేశాడు. అక్కడే ఉన్న ఒక చెట్టు కింద కూర్చొని పిల్లలను ఊదుకుంటూ ఆనందంగా ఉన్నాడు. అందరూ అతన్ని పొగుడుతున్నారు, కీర్తిస్తున్నారు. బ్రాహ్మణులు వచ్చారు, పూజారులు వచ్చారు, అనేక విధాలుగా అతన్ని స్తుతిస్తున్నారు, స్తోత్రాలు చేస్తున్నారు, మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు. ఎందుకు? సాక్షాత్ పరమాత్మ స్వరూపమైన వాళ్ళ భావంలోకి వచ్చేసింది అప్పుడు. ఇక దేవేంద్రుడు దిగి వచ్చేసాడు, చూశాడు. చూస్తూనే అతనికి అర్థమైపోయింది, ఓహో మహావిష్ణువు తప్పు చేశాను నేను, ఎంత పాపం చేశాను, ఎంత ఘోరం చేశాను, ఎంత కర్మ చేశాను తండ్రి, నువ్వు తెలియకుండా, నీవని తెలియకుండా ఈ అపరాధం చేసేసాను తండ్రి అని పాదాల మీద పడి నమస్కరించేశాడు. తండ్రి, నాకు నేను అంత నా జ్ఞానం వికసించలేదు, మీరు అవతారం ధరించారు, ఇక్కడ గోకులంలో ఉన్నారనేటువంటి విషయం నేను మర్చిపోయినట్లున్నాను, నాకు ఎవరు కూడా చెప్పలేదు, దయించి నా యొక్క ఆవేశాన్ని, ఆగ్రహాన్ని, అహంకారాన్ని నన్ను తొలగించి నన్ను కృతార్థుని చెయ్యి, చరితార్థుని చెయ్యి అని పెట్టుకున్నాడు ఇంద్రుడు. ఎప్పుడైతే ఇంద్రుడు శ్రీకృష్ణ పాదాలు తాగాడో ఆ పాద మహిమ, పాద మహిమ మనకు తెలియదేముంది, పరమాత్ముని పాదమే సృష్టి అంతా. వామనావతారంలో మూడడుగులు అడిగి మన్ని లోకాలను నింపేసేసేసి మీ ఇంకొక పాదం ఎక్కడ పెట్టాలంటే బలినెత్తిన పెట్టేటువంటి మహా మహామహిళ మహావిష్ణువు. ఆ మహావిష్ణువు అంశ మహావిష్ణువే ఈ విధంగా జన్మించి ఉంటే తెలుసుకోలేకపోవడం నీ అజ్ఞానం. శ్రీకృష్ణుడు సరే ఇప్పటికన్నా గ్రహించావు, అహంకారం ఎవరికి పనికిరాదు, ఎంత గొప్పవాడైనా ఎంత దేవతల రాజైనా ఎవరైనా సరే సృష్టిలో సృష్టి సృష్టికర్తకు అతీతమైన వాళ్ళు ఎవరు లేరు కదా. సృష్టికర్త సృష్టించిన సృష్టిలో ఉండేవాళ్ళు మీరందరూ. మరి ఆయన ముందు మీ యొక్క చిన్న చిన్న తోకలు మొలిస్తే ఎట్లా, మొలవకూడదు కదా. దేవేంద్ర ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతుకు పో అని చెప్పేసి ఆయనకి ఏదో వరమించి దీవించి వెళ్ళిపోయాడు. మహాత్మా, ఈ ఈ ఈ యొక్క కారణం వల్లైనా మీ యొక్క దర్శనం నాకు లభించినది. దివ్య తేజోరూపమైనటువంటి మీ యొక్క మహా మహిమాన్వితమైనటువంటి స్వరూపాన్ని చూడగలిగాను, నా భాగ్యం ఏమనవచ్చు అని మొక్కేసి అన్ని విధాలు వెళ్ళిపోయాడు. అయితే ఇందు లోపల వచ్చారు. కృష్ణ కృష్ణ తండ్రి కనపడలేదు నంద మహారాజు అన్నాడు.
శ్రీకృష్ణుడు అలా చూశాడు దివ్యదృష్టితో. అంతే, ఆయన ఒక మాయాశక్తిని పంపించాడు. మాయాశక్తి వెళ్ళి వరుణదేవుణ్ణి నందరాజు విడిపిస్తావా విడిపించవా? నువ్వెవరు? నేను ఎవరైతే విడిపిస్తావో విడిపివా, నేను ఇవ్వనన్నాడు. అంతే, ఆ యొక్క వరుణదేవుణ్ణి బాగా తిప్పి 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 గుండ్రంగా వాడి కళ్ళు వాడికి తిరిగి ఏమి దిక్కుతోచని స్థితిలో పిచ్చి పట్టి కింద పడిపోయేలాగా అయిపోయినాడు. అప్పుడు అర్థమైంది, ఓహో నాయన దేవేంద్రుడే కాళ్ళు పట్టుకున్నాడు పోయి, నాకు బుద్ధి రాలేదు, నాకు బుద్ధి వచ్చిందని పరమాత్మ మీద కొంచెం క్షమించమని ఆయన కాళ్ళ మీద పడ్డాడు. నందరాజుని తీసుకొని వచ్చేసాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు అందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉన్నతమైనటువంటి పక్షంలాగా జరుపుకున్నారు. అప్పటి నుంచి గోవర్ధనగిరికి పండగలు చేయడం మొదలుపెట్టారు ఆ గోకుల వాసులందరూ కూడా. ఎందుకు? గోవర్ధనగిరి ప్రకృతి మాత, తల్లి, జగన్మాత, ఆదిపరాశక్తి. ఆదిపరాశక్తికి మించిన శక్తి ఇంకెవరికి ఉంది? అది తెలియకుండా అజ్ఞానులు ఈ విధంగా ప్రవర్తించారు. ఇక మీదట మనం ఈ చిన్న చిన్న దేవుళ్ళని, ఇంద్రుడిని, వాడిని, వీడిని ఎవడు కొలవాల్సిన పని లేదు. మీరు ఒకేసారి తల్లిని పూజించండి, తల్లే కరుణించేది, తల్లే ఆహారం పెట్టేది, అన్ని కన్న తల్లే తప్పితే ఇంకెవరు దిక్కులేరు అని పరమాత్మ చెప్పి వారికి అన్నీ కూడా జాగ్రత్త నడుచుకుందాం. మనం గోకుల వాసులం కదా, మనం గోపబాలకులం, గోపాలులం, గోధనం మనకుంది. మన యొక్క ధర్మాన్ని మనం విడిచిపెట్టకుండా మనం ఏమేం చేయాలో అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరునికి వ్యతిరేకంగా ఏమి జరగదు. ఆ పరమేశ్వరుడు నాలోనే ఉన్నాడు అని ఆయన లోపల అనుకొని నేనే పరమేశ్వరుడు స్వరూపం అని చెప్పుకుంటే వాళ్ళకి ఆయన చెప్పడంతో అందరికీ నందమహారాజు కూడా ఇటువంటి బిడ్డకు తండ్రి అయినందుకు ఎన్ని జన్మల పుణ్యం చేశానో అని అనుకుంటూ అందరూ కూడా మళ్ళీ రేపల్లెకు ఉత్సవం అయిపోయినాక తిరిగి వెళ్ళిపోయారు. మనం కూడా సెలవు తీసుకొని కాసంత విశ్రాంతి తీసుకొని మరలా చర్చించుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. త్వమేవ మాతా చ పితా చ త్వమేవ, త్వమేవ బంధూ సఖినం త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణ యదుకులభూషణ గోపీజన ప్రియ గోవింద పాహి మాం రక్ష మాం రక్ష. గోవర్ధనగిరి పైకెత్తి గో సంరక్షణ చేసి పరమాత్ముడు యొక్క శక్తి సామర్థ్యాల ప్రపంచానికే చాటి చెప్పినటువంటి పరమానంద భరితుడు గోవింద. వరుణదేవుడు వచ్చి ఎప్పుడైతే ఆ పాదాల మీద పడి వేడుకున్నాడో అప్పుడు వరుణదేవుడు అంటాడు, తండ్రి నీవు గోపరిపాలకుడు, గోవులను ఉద్ధరించడానికే ఈ అవతారం తీశావు, కనుక ఇప్పటి నుంచి నీకు గోవిందుడు అనే పేరు స్థిరమవుతుంది, నిన్ను గోవిందుడు అని కూడా కొలుస్తారు. కనుక ఆ గోవిందుని యొక్క నామస్మరణతో తరిస్తారు. గోవింద నామస్మరణలోనే అందరికీ ఆనందమైనటువంటి విందు లభిస్తుంది, పరమానందం అనే విందు లభిస్తుంది, జ్ఞానం అనే విందు లభిస్తుంది, పరిపూర్ణమైనటువంటి దైవస్వరూపం ఏదో అర్థమవుతుంది అని వరుణదేవుడు నమస్కరించేసి శ్రీకృష్ణ పరమాత్మ పాదాలు నమస్కరించి వెళ్ళిపోయాడు. కనుక గోవిందుడు గోకులంలో ఎందుకు జన్మించాడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే, అక్కడ అజ్ఞానులు ఎక్కువ ఉన్నారు, అనేక మంది మూర్ఖులు, దుర్మార్గులు, కంసులు లాంటి రాక్షసులు విజృంభిస్తున్నట్టే ప్రాంతం అది. అందుకని పరమాత్మ అక్కడ గోకులంలో జన్మించి వారిని నాశనం చేసి ఎవరెవరు గర్వాంధులై ఉన్నారో దేవతలు సైతం, దేవేంద్రుడు సైతం, ఇంకా ఎవరెవరు గర్వపీడితులు అవుతున్నారో వాళ్ళందరి గర్వాన్ని అణచడానికి ఇంకా రాబోయేటటువంటి మహాభారత సారథ్యం వహించడానికి పరమాత్మ దానికి సిద్ధమై లోపల అన్నీ కూడా ఆయనకు తెలుసు, తెలియదేముంది. ఇక గోకుల వాసులను కంసుని పీడ విరగ్గొట్టి ఆ యొక్క వాడిని చంపేసేసి ఆ తరువాత మధురా నగరానికి రాజైపోయి ఆ రా ఆ యొక్క మధుర నుండి తర్వాత ద్వారక నిర్మించుకుంటాడు. అక్కడ హస్తినాపురికి వెళ్ళి ఇంకా అక్కడ కార్యక్రమాలన్నీ మనకు తెలిసిందే. కనుక కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.